సో ఆంధ్రజ్యోతిలో రాసిన ఈ ఆర్టికల్ రాజకీయంగా ఒక సెన్సేషన్ అనే చెప్పాలి. చూద్దాం ఒకసారి. కాంగ్రెస్‌తో రాయబారం!..హస్తం గూటికి చేరేందుకు kavitha యత్నాలు, మధ్యవర్తి ద్వారా అధిష్టానంతో సంప్రదింపులు. సీఎం రేవంత్, పీసీసీ చీఫ్ దృష్టి తెచ్చిన అధిష్టానం. ప్రస్తుత పరిస్థితుల్లో వద్దని congress నేతల నిర్ణయం. కేసీఆర్ కుటుంబ కలహాల congress కారణమైన తప్పుడు సంకేతాలు ప్రజల్లోకి వెళతాయని అభిప్రాయం. కారు దిగి చేయి అందుకునేందుకు ఎమ్మెల్యేల పావులు. kavitha బాటలో ఆ పార్టీని ఇప్పుడే విడాలని యోచన. వారిలో అత్యధికులు గ్రేటర్లోని బీఆర్ఎస్ ఎమ్మెల్యేలే. అసలు బీఆర్ఎస్కి వచ్చిన ఎమ్మెల్యేలు మొత్తం గ్రేటర్లోనే కదా ఎక్కువ. లేఖలు లీకుల కలకలంతో పాటు భవిష్యత్తు కారణమే. అదే సమయంలో సొంత అడుగుల దిశగా kavitha క్షేత్రస్థాయిలో బలం పెంచుకునేందుకు పావులు. గతంలో తనకు మంచి పట్టున్న సింగరేణిపై దృష్టి. సింగరేణి జాగృతిపేట కొత్త సంఘం ఏర్పాటు, కార్మికులతో భేటీ, కోఆర్డినేటర్ల నియామకం. సో ఇదంతా మనకి చాలా క్లియర్గా చాలా స్పష్టంగా ఏం తెలుస్తుందంటే kavitha అయితే బయటికి రాకపోవడం ఫిక్స్, ఆమె పార్టీ పెడతాం అయితే ఫిక్స్, దాంట్లో డౌట్ లేదు. కానీ మరి congress పార్టీతో కూడా కొంత టచ్లోకి వెళ్ళిందనే వార్తలు వినపడుతున్నాయి ఇప్పుడు. ఎందుకంటే గతంలో ఒక 6 నెలల క్రితమే ఆమె మల్లికార్జున్ ఖర్గేతో చర్చించినట్టు, భవిష్యత్తులో ఏమైనా అవసరం వస్తే ఏ క్షణాన మీ పార్టీలోకి వస్తానని చెప్పినట్టు, ఆయన ఓకే అన్నట్టు కూడా గతంలో కొన్ని కథనాలు వచ్చాయి. సో దానికి బలం చేకూరుస్తూ ఇప్పుడు ఆంధ్రజ్యోతిలో ఈ ఐటెం వచ్చింది. అంటే kavitha congress పార్టీ టచ్లో ఉన్నారు, కానీ ప్రస్తుతానికి ఇప్పుడు కేసీఆర్ కుటుంబంలో చీలికలు రావడానికి కాంగ్రెస్సే కారణం అన్న చెడ్డ పేరు మనకు వస్తుంది. దట్టు గతంలో ఈ లిక్కర్ స్కామ్లో ఆమెను అరెస్ట్ చేయడం విషయంలో కానీ, ఆమెకు బెయిల్ విషయంలో రావటం కానీ మనమే పెద్ద ఎత్తున ఆరోపణలు చేశాం కాబట్టి మనం ఆమెను పార్టీలో చేర్చుకుంటే లాభం కన్నా నష్టం ఎక్కువ ఉంటుందని చాలామంది నేతలు భావించారంట. ప్రస్తుతానికి బ్రేక్ పడింది తెలుస్తుంది. మరి కేసీఆర్కు లేఖాస్త్రం సంధించి ధిక్కార స్వరం వినిపించిన ఆయన తనయ kavitha congress అధిష్టానంతో రాయబారం నడిపారా? ఆ పార్టీలు చేరేందుకు ప్రయత్నం చేశారా? ప్రస్తుత పరిస్థితుల్లో congress అధిష్టానం నో చెప్పిందా? ఈ ప్రశ్నలకు అవుననే అంటున్నాయి congress వర్గాలు. లేఖలు లీకుల ద్వారా బీఆర్ఎస్ కలకలం నెలకొన్న సమయంలోనే ఓ మధ్యవర్తి ద్వారా ఆమె congress అధిష్టానాన్ని సంప్రదించారని ఆ వర్గాలు వివరించాయి. ఇటీవల 2-3 రోజుల పాటు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ ఢిల్లీలోనే మకాం వేసిన సంగతి తెలిసిందే. ఆ సమయంలోనే kavitha ప్రతిపాదనను congress అధిష్టానం పెద్దలు వారిద్దరి దృష్టికి తీసుకెళ్లినట్టు తెలిపాయి. అయితే ప్రస్తుత పరిస్థితుల్లో ఆమెను చేర్చుకోవటం మంచిది కాదని వారిద్దరు అభిప్రాయపడినట్టు వివరించారు. పార్టీలో kavithaను చేర్చుకుంటే కేసీఆర్ కుటుంబ కలహాలకు congress కారణమైన తప్పుడు సంకేతాలు వెళ్తాయని ఆ వర్గాలు చెప్పాయంట. సో ఇదే అదునుగా భావించి కొంతమంది congress party BRS party ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో, ముఖ్యంగా ఈ గ్రేటర్ పరిధిలో ఉన్న వాళ్ళంతా ఆమెతో పాటు జంపు కొడదామని చూస్తున్నారంట. సో kavithaతో పాటు ఆ పార్టీ పెద్దలు జరిపిన రాయబారం విఫలమైంది. సొంతంగా అడుగులు వేసే దిశగా ఆమె ముందుకు సాగుతున్నారు. అదే సమయంలో మేడిగడ్డ బ్యారేజ్ కుంగుబాటుకు సంబంధించి కాళేశ్వరం కమిషన్ కేసీఆర్, హరీష్ రావు నోటీస్ జారీ చేశారు. విచారణకు ఇద్దరు హాజరు కానున్నారు. ఇక ఫార్ములా ఈరేస్ కేసులో కేటీఆర్ కూడా నోటీస్ ఇచ్చారు. ఆయన విచారణకు హాజరు కావట్లే ప్రస్తుతానికి, యుఎస్ఏ ఆడుకోబోయాడు కాబట్టి.
సో ఫోన్ ట్యాపింగ్ కేసులో కూడా విచారణ ముమ్మరం బాగా స్పీడప్ అవుతుంది. ఈ కేసు కూడా బీఆర్ఎస్ పెద్దల మెడకు చుట్టుకోవనుంది. సో ఎన్నికలు జరిగి ఏడాదిన్నర గడిచినా ఆ పార్టీ బలోపేతం కావడానికి బదులుగా నాయకత్వం రగడ నెలకొందని ఎమ్మెల్యేల ఆందోళన నెలకొంది. పార్టీ పరిస్థితిని గమనించే kavitha సొంతంగా అడుగులు వేసేందుకు పావులు కదుపుతున్నారని, అదే బాటలో తాము కూడా ప్రత్యామ్నాయం చూసుకోవాలని భావిస్తున్నారు. ఈ నేపథ్యంలో గతంలో అడుగు వెనక్కి వేసిన పలువురు ఎమ్మెల్యేలు ఇప్పుడు మళ్లీ congress తలుపు తడుతున్నారు. మరి వీళ్ళందరినీ congress party చేర్చుకుంటుందా? చేర్చుకుంటే నష్టపోద్ది అనేది మాత్రం నిజం. నిజానికి బీఆర్ఎస్కి ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యేలు అత్యధికులు గ్రేటర్ హైదరాబాద్ ప్రాంతం నుంచే ఉన్నారు. ఈ ఏడాది చివరికే జీహెచ్ఎంసీ ఎన్నికలు కూడా జరగాల్సి ఉంటుంది. ఈ నేపథ్యంలో కారు దిగి చేయందుకోవడానికి కూడా ఇదే సరైన సమయం అని ఎమ్మెల్యేలు భావిస్తున్నారట. గత అసెంబ్లీ ఎన్నికల్లో బొటాబోటీ మెజార్టీతో congress అధికారంలోకి వచ్చింది. దాంతో congress ప్రభుత్వం త్వరలోనే కూలిపోతుందంటూ కేసీఆర్, హరీష్ రావు పదే పదే ప్రకటనలు చేశారు. దీంతో అప్రమత్తమైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆపరేషన్ ఆకర్షణకు తెరదీశారు. 10 మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు congress పంచన చేరారు. అప్పట్లోనే గ్రేటర్ సహా రాష్ట్రంలోని మరికొందరు ఎమ్మెల్యేల చేరిక రంగం సిద్ధమైంది. కానీ ఫిరాయిస్తే సభ్యత్వం రద్దంటూ మేనిఫెస్టోలో పెట్టిన congress అందుకు విరుద్ధంగా వ్యవహరిస్తుందని జాతీయ స్థాయిలో బీఆర్ఎస్ ప్రచారం చేసింది. లోక్సభ ఎన్నికల నేపథ్యంలో congress అధిష్టానం ఆ ప్రక్రియ ఆపేసింది. అయితే తాజాగా కేసీఆర్ కుటుంబంలో జరిగిన చిచ్చుతో గందరగోళానికి గురవుతున్న ఎమ్మెల్యేలు, ఎందుకంటే ఓ పక్కన కేసీఆర్ కుటుంబంలో గొడవలు, ఓ పక్కన పార్టీ పెద్దగా బలోపేతం అయ్యింది లేదు, చూస్తే విపరీతంగా అన్ని కేసులు, గత 10 ఏళ్లలో వీళ్ళు చేసిన పాపాలు మొత్తం తిప్పి కొడుతున్నాయి, ఎటు నుంచి చూసినా కేసులు. ఈ టైంలో పార్టీలో ఉండటం కరెక్టా అని కవితే ఆలోచిస్తున్నప్పుడు ఇంక మనం ఎంత, కవితే వెళ్ళిపోతే మన పరిస్థితి ఏంది అని చెప్పి చాలామంది ఈ congress పార్టీకి వెళ్ళిపోదామని బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ప్లాన్ చేసుకుంటున్నారంట. సో ఇక్కడ కొత్తగా నిన్న kavitha ఏం చేశారంటయ్యా అంటే, ఒక కేసీఆర్ ఏం చేశాడు, ఒక ఇద్దరిని రాయబారానికి పంపాడు. kavitha వాళ్ళ ఇంటికి వెళ్ళి మాట్లాడరండి అయ్యా, డీల్ సెట్ చేయండి ఏదో ఒకటి, ఆమె తెగ గొడవ చేస్తుంది, బయటికి పోతా అంటుంది, ఇప్పటికే మన పార్టీ పరిస్థితి మన పరిస్థితి అంతంత మాత్రంగా ఉంది, ఆమె బయటికి పోతే ఉన్న పరువు కూడా మటాష్ అయిపోద్ది, మనకేం మిగలదు, ఇంకా పార్టీ చీలిపోద్ది, కొంచెం పోయి ఆమెకి ఏం కావాలో మాట్లాడరండి, డీల్ సెట్ చేయండి అని చెప్పి కేసీఆర్ పంపించాడు. మరి ఏం అడుగుంటుంది, మహా అయితే నా వర్కింగ్ ప్రెసిడెంట్ ఏమని అడుగుంటుంది, లేకపోతే ఇంకా అధ్యక్ష పదవి ఆమెకి ఏమని అడుగుంటుంది, అది కుదరదని ఉంటాడు కేసీఆర్. సో అక్కడ డీల్ సెట్ కాల వాళ్ళు వచ్చేసారు. రాగానే ఏమేం చేసింది, ఇంకొంత రెచ్చగొడదామని రాయబారం విఫలం కావడంతో mlc kavitha తదుపరి కార్యాచరణపై దృష్టి సారించారు. సొంత బలం పెంచుకొని సిద్ధమయ్యారు. అందులో భాగంగానే తెలంగాణ జాగృతి అనుబంధ సంఘాలను బలోపేతం చేయాలని ఆమె నిర్ణయించారు. తొలుత గతంలో తనకు బలమైన పట్టున్న సింగరేణి ప్రాంతంపై దృష్టి సారించారు. బంజారాహిల్స్లోని తన నివాసంలో మంగళవారం సింగరేణి ప్రాంత జాగృతి శ్రేణులతో భేటీ అయ్యారు. ఎందుకంటే ఆ సింగరేణి ఇలా ఒక ఇది ఉంది కదా, టీజీబీఎస్కే బీఆర్ఎస్ అనుబంధ సంస్థ, ఆ మొత్తం ఈమె చూసుకునేవాళ్ళు. అప్పట్లో సింగరేణి ఉద్యోగాలు కూడా పెద్ద ఎత్తున అమ్మారని చెప్పి వార్తలు వినపండి అనుకోండి, అది వేరే విషయం. సో ఇప్పుడు ఈమె ఏం చేశారు, సింగరేణి జాగృతి పేరిట కొత్త సంఘానికి అంకురార్పణ చేశారు. 11 ఏరియాలకు కోఆర్డినేటర్లు నియమించారు. ఇప్పటికే సింగరేణి ప్రాంతంలో బీఆర్ఎస్కు అనుబంధంగా తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం టీజీబీఎస్కే ఉంది. ఆ సంఘానికి కొంతకాలం పాటు కవిత గౌరవ అధ్యక్షులుగా పనిచేశారు. దానికి పోటీగా ఇప్పుడు మరో సంఘాన్ని ఏర్పాటు చేసిన టీజీబీకేఎస్తో సమన్వయం చేసుకుంటూ ముందుకు వెళ్లాలని కొత్త సంఘం నాయకులు కవిత దిశానిర్దేశం విశేషం. ఇక సింగరేణి కార్మికుల సంక్షేమమే లక్ష్యంగా, సంస్థను కాపాడటమే ధ్యేయంగా సింగరేణి జాగృతి ఏర్పాటు చేస్తున్నారన్న కవిత ఈ సమావేశంలో తెలిపారు. టీజీబీకేఎస్తో సమన్వయం చేసుకుంటూ సింగరేణి జాగృతి పనిచేస్తుందన్నారు. సింగరేణి కార్మికులు విద్యా వైద్యం కోసం అనేక ఇబ్బందులు చెప్తున్నారు. అంటే ఇవన్నీ కబుర్లు అనమాట. ఇవన్నీ ఈ విద్యా వైద్యం కోసం అది చేస్తున్నాం ఇది చేస్తున్నాం ఇవన్నీ కబుర్లు. ఇవన్నీ ఏంటంటే వాళ్ళ నాయన్ని బెదిరించి ఇప్పుడు ఏమో కావాలనుకున్న పని ఆయన ఏమో అనుకున్న పని సాధించుకోవాలి. అంతకుమించి నిజంగా జనాలకి ఏదో చేద్దామని ప్రేమ అయితే వీళ్ళకి లేదు, ఎవరికి లేదు ఈ పార్టీలో. కేసీఆర్కి లేదు, కేటీఆర్కి లేదు, హరీష్ రావుకి లేదు, కవితకి అంతకన్నా లేదు. వీళ్ళు ఏంటంటే ఇప్పుడు ఒక పదవి కావాలి అనే దీని తప్ప అంతకు మించి ఏమీ లేదు. నిన్న రఘునందన్ కూడా అన్నారు కదా, ఆమె జూన్ 2న కొత్త పార్టీ పెట్టే అవకాశాలు ఉన్నాయన్నారంట. సో అయితే ఆమె సన్నిహితులు, జాగృతి వర్గాలు మాత్రం కవిత కొత్త పార్టీ పెట్టబోరని చెప్తున్నారు. ఇప్పుడు కవిత రెండు రకాలుగా ఆలోచిస్తుంది. కొన్నాళ్ళు వెయిట్ చేద్దామా, ఎందుకు వెయిట్ చేద్దామా అని కొన్నాళ్ళు అంటే, ఇప్పుడు ఈ ఫార్ములా రేస్ పైన కేటీఆర్ని లోపలేస్తే, ఈ కాళేశ్వరం ఇట్లాంటి వాటిపైన, కాళేశ్వరం కావచ్చు, ఫోన్ ట్యాపింగ్ కావచ్చు, ధరణి కావచ్చు, ఇట్లాంటి వాటిపైన హరీష్ రావుని తర్వాత కేసీఆర్ని లోపలేస్తే అప్పుడు పార్టీకి ఎవరు మిగలరు, అప్పుడు నేను ఒక్కదాన్నే పార్టీకి దిక్కు, కాబట్టి ఇప్పుడే వెళ్ళొద్దు, కొంత వెయిట్ చేద్దామని కూడా కవిత ఆలోచిస్తుండొచ్చు. ఎందుకంటే మరి అన్ని కేసుల్లో అందరూ ఉన్నారు, ప్రస్తుతానికి ఏముంది ఒక లిక్కర్ కేసులోనే, ఆ లిక్కర్ కేసులో బెయిల్ వచ్చింది, కొంత ఇప్పుడు ఆ కేసు సైలెంట్ అయింది కాబట్టి కాస్త ఈమె ఒక్కదే కనపడుతుంది బయట. అందరూ ఏదో కేసులో లోపలికి వెళ్ళిపోతే అప్పుడు పార్టీ దిక్కులేని అయిపోద్ది కదా, దిక్కులేని పార్టీకి హ్యాపీగా ఏమో రూల్ చేసుకోవచ్చు కదా. ఈ ప్లాన్ కూడా ఉండుండొచ్చు కవితకి. ఇప్పుడు ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి అయితే ఉంది కవితకి. మరి చూద్దాం ఏం జరుగుతుందో.